చక్కటి భవనాలు, ఆకర్షణీయమైన ఎలివేషన్స్, ఇంటిలో గ్రీనరీ ఉట్టిపడేలా వృక్షాలు, క్రోటాన్ మొక్కలు, కారు పార్కింగ్ షెడ్స్, ఆకాశాన్ని అంటుకునే విధంగా మూడంతస్తుల భవనాలు, అపార్ట్మెంట్స్ నిర్మాణాలు. కానీ చుక్క చినుకు పడితే చెరువులను తలపిస్తాయి. jangareddigudem శేషాద్రి నగర్, శ్రీరామ్ నగర్ వాసుల దుస్థితి వర్ణనాతీతం. వరద వస్తే ఖాళీ మైదానాలు నడుంలోతు నీటితో నిండుకుండలా దర్శనమిస్తాయి. పక్కా లేఅవుట్ లో అన్ని అనుమతులు పొందినప్పటికీ శాశ్వత ప్రణాళికాయుతమైన డ్రైనేజ్ వ్యవస్థ లేని కారణంగా ఈ దుస్థితి ఏర్పడిందని స్థానికులు వాపోతున్నారు. jangareddigudem పట్టణం ఎత్తులో ఉండటంతో ఎంత వర్షం కురిసినప్పటికీ సాయంత్రం కల్లా పల్లపు ప్రాంతాలకు నీరు పొర్లి నిల్వ లేకుండా ఉంటుంది. కానీ కొన్ని చోట్ల ఖాళీ మైదానాల్లో నీరు 1-2 రోజుల పాటు నిల్వ ఉంటుందని తెలియజేస్తున్నారు. కానీ నీరు కిందకు జారుకున్న తరువాత వచ్చే దుర్వాసన చెప్పలేనిదిగా ఉంటుందని శేషాద్రి నగర్ వాసులు పేర్కొంటున్నారు. ఎంత ఖర్చు పెట్టి భవనాలు నిర్మించినప్పటికీ తమకు వర్షాకాలంలో దుర్వాసనలు తప్పడం లేదని, దానికి తోడు విషక్రిముల బారిన కూడా పడుతున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ఇళ్ల ముందు డ్రైనేజీలోంచి నీరు లోపలికి వచ్చి వెనక నుంచి మురికి నీరు పారుతుందని, పైగా ఇళ్లలోని వెనుక వైపు మరుగుదొడ్లు, అరుగులు సైతం నిండుకుంటున్నాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ వెంకటరమణ తమ సిబ్బందితో కలిసి శేషాద్రి నగర్ ను పరిశీలించారని, తాత్కాలిక చర్యలు చేపట్టారని పేర్కొన్నారు. కానీ శాశ్వత చర్యలు ఎప్పుడు చేపడతారని ప్రశ్నిస్తున్నారు. ఎగువ ప్రాంతం నుంచి వచ్చే సదరు మొత్తం శేషాద్రి నగర్, శ్రీరామ్ నగర్ల మీదుగా పారుతుందని బీజేపీ నాయకులు అర్జున మురళీకృష్ణ, జనసేన పార్టీ నాయకులు గొట్టుముక్కల భాస్కర్ రాజులు తెలిపారు. ఎల్పీ నెంబర్లో ఉన్నప్పటికీ మౌలిక వసతుల్లో ప్రధానమైన డ్రైనేజ్ నిర్మాణాలకు దూరంగా ఉన్నామని SITINEWS తో తెలియజేశారు. కనీసం ఖాళీ మైదానాలను సంబంధిత యజమానులు పూడ్చుకుంటే వర్షపు నీరు నిల్వలేకుండా దిగువకు పారే అవకాశం ఉంటుందని మరికొంతమంది సూచిస్తున్నారు. అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం నుంచి రామచంద్రాపురం వైపు వెళ్లే డ్రైనేజ్ ప్రధానంగా ఆక్రమణకు గురైందని, ఈ డ్రైనేజ్ లో మొన్న వర్షాకాలంలో సీజన్ లో పూడికలు తీశారని, కానీ విద్యా వికాస్ వెళ్లే దారిలో వినాయక స్వామి విగ్రహం వద్ద ఆక్రమణలు తొలగించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేస్తున్నారు. కనీసం ఆక్రమణలను తొలగించి ప్రధాన డ్రైనేజ్ ని క్రమబద్ధీకరిస్తే వరద నీరు రామచంద్రాపురం వాటర్ మీదుగా ఏలూరు రోడ్డు వైపు నుంచి పైనుంచి జీడిపిక్కల ఫ్యాక్టరీ సమీపంలో ఉన్న ఎర్ర కాలువ వైపు పారే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారు.
కృష్ణ, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, శేషాద్రి నగర్ కాలనీ. ఇవాళ రాత్రి కురిసినటువంటి వర్షపాతానికి ఈ శేషాద్రి నగర్ కాలనీ, ఏఎస్ఆర్ పార్కు, అదేవిధంగా శ్రీరామ్ నగర్ ఇదంతా కూడా మోకాళ్ళ లోతులో మునిగిపోయినటువంటి దృశ్యాలను మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ కాలనీలో ప్రవహిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి డ్రైనేజీ ఏదైతే ఉందో ఇది పల్లి చెరువు దగ్గర నుంచి, ఆ పైన నవభారత్ కంపెనీ దగ్గర నుంచి వేగవరం దగ్గర నుంచి వచ్చినటువంటి నీటి సరుదంతా కూడా ఈ ప్రధానమైనటువంటి మురుగు కాలువ ద్వారానే ప్రయాణించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అయినప్పటికీ కూడా గతంలో మేము ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చాం, మోకాళ్ళ లోతు నీటిలో నడిపించాం, చూపించాం. అనేక సార్లు మున్సిపల్ ఆఫీస్కి మేము కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా గతంలో 80 లక్షల రూపాయలు దీనికి గ్రాంట్ జరిగితే అప్పుడు కూడా ఈ డ్రైనేజీని పక్కన పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎప్పటికి మొత్తుకున్నా సరే ఇది అటు పక్క బైనేరు, ఇటు పక్క ఎర్రకాలువ, ప్రధానమైనటువంటి జంగారెడ్డిగూడానికి కాలువలు ఏ విధంగా అయితే ఉన్నాయో పట్టణం మధ్యలోంచి వెళుతున్నటువంటి ప్రధానమైనటువంటి మురుగు కాలువ, నీటిపారుదల వ్యవస్థ ఉన్నటువంటి కాలువ ఈ శేషాద్రి నగర్ నుంచి వెళుతున్నటువంటి ఈ కెనాల్. ఇది డ్రైనేజీ కాదు, ఇది ఒక కెనాల్. ఇది Seshadri Nagar colony canal, Seshadri canal. ఇది దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి మేము ఎన్నోసార్లు మొత్తుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టట్లేదు. ఇది లేఅవుట్, ఇది లేఅవుట్ కాలనీ, ఇది ఎల్పి నెంబర్ వచ్చింది దీన్ని. అయినప్పటికీ కూడా మున్సిపల్ వ్యవస్థ దీని మీద ఏమాత్రం దృష్టి పెట్టట్లేదు. ఒక రోడ్ల వ్యవస్థ లేదు, ఒక కరెంటు లేదు, ఒక డ్రైనేజీ వ్యవస్థ కూడా లేదు. ఎన్ని ఇళ్లు కట్టుకోవాల్సిన పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి భయపడే పరిస్థితుల్లో ఇవాళ ప్రజానీకం భయపడే పరిస్థితి. అలా చూడండి, ఆ డ్రైనేజీ ఆ వాటర్ వల్ల ఇళ్ళన్నీ మునిగిపోయి ఈది గుమ్మంలోంచి నీళ్ళు వెళ్ళి దొడ్డు గుమ్మంలోంచి బయటికి వెళ్ళే పరిస్థితి ఈ కాలనీలో ఉన్నది. కాబట్టి ప్రభుత్వానికి ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేసేదంటే ఈ ప్రధానమైనటువంటి కెనాల్ ఏదైతే ఉందో ఈ డ్రైనేజీ, ఆ డ్రైనేజీని ఎప్పటికైనా సరే దాన్ని పూర్తి స్థాయిలో వెడల్పుగా కింద ఇన్సులేషన్ చేసి డ్రైనేజీని మెరుగుపరిచి ఈ మురుగునీటి వ్యవస్థని బాగు చేయవలసిందిగా ఈ సందర్భంగా శేషాద్రి నగర్ కాలనీ వాసులందరం కూడా కోరుకుంటున్నాం.